ప్రజాప్రభుత్వం ఏర్పాటై నేటికి 30 రోజులు కావస్తుంది. ఈ ప్రజాప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు, శాసనసభ్యులు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి నాయకత్వం పైన నమ్మకం ఉంచి అత్యధిక సీట్లు ఇచ్చి గెలిపించిన ప్రజానీకానికి అందరికి కూడా పాదాభివందనలు తెలియజేస్తున్నాం. ఎవరైతే మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారో, ఎవరైతే సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తారో నమ్మకంతో ప్రజలు బాధ్యత పెట్టారో ఆ బాధ్యత గల నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. వారు ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో ప్రతి హామీని కూడా నెరవేర్చడానికి ఆయన కంకణం కట్టుకొని, అందులో భాగంగానే 2014-19 మధ్య మన శృంగవరపుకోట నియోజకవర్గంలో మన లలిత కుమారి గారి తాలూకా కృషితో, అలాగే పెద్దల తాలూకా అప్పుడు బీజేపీ ప్రభుత్వం అండదండలతో ఇక్కడ గిరిజన యూనివర్సిటీ అన్నది ఏర్పాటు చేసి, ఇక్కడ ఉన్న ఆ గిరిజనుల తాలూకా ప్రోత్సాహంతో 500 పైచిలుకు ఎకరాల స్థలాన్ని సేకరించి అప్పట్లోనే ఒక ప్రహరీ నిర్మాణం కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. దానికి ఒక శంకుస్థాపన కూడా చేసి దాన్ని పనులు శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే గత 2019-24 మధ్యన ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ గిరిజన యూనివర్సిటీని ఇక్కడ అభివృద్ధి చేయాల్సింది పోయి వేరే దగ్గర ఎక్కడో పెడతామని చెప్పి అక్కడ కూడా కనీసం నిధులు మంజూరు చేయకుండా దాన్ని కాలక్షేపం చేశారు. అది ఇక్కడ పెట్టిన పలకను కూడా నిర్దాక్షిణ్యంగా కూలగొట్టడం దౌర్భాగ్యం అది. మరి అప్పుడు నాయకుల తాలూకా పనితీరు కానీ వాళ్ళ తాలూకా ఆలోచనలు ఆ విధంగా ఉండబట్టే ఈరోజు ప్రజలు మరలా ఈ మూడు కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో ఒక అభివృద్ధి పదంలో మళ్ళీ ఇక్కడ గిరిజన యూనివర్సిటీని ఇక్కడ మనకి ఇవ్వటం, అందులో భాగస్వామ్యులైన దానికి సహకరించిన మంత్రులు, జిల్లా మంత్రులు సంధ్యారాణి గారు కావచ్చు, అలాగే కొండపల్లి శ్రీనివాసరావు గారు కావచ్చు, అలాగే కేంద్ర మంత్రి వర్యులు మన రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మన ఎంపీ శ్రీభరత్ గారు, అలాగే వీళ్ళందరూ పెద్దలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. మన ప్రాంత అభివృద్ధికి, మన విశాఖపట్నంలో దగ్గరగా ఉన్న మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నిధులు మంజూరు చేయడానికి కానీ, ఇలాగ ఎన్నో ప్రోత్సాహకాలు మనకి అందిస్తున్న పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, వారి తాలూకా సహాయ సహకారాలకి పాదాభివందనం తెలియజేస్తూ, మన శాసనసభ్యుల వారు ఇదివరకు 2014-19 మధ్యలో ఎంతైతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కోసం భగవంతుడు మన శాసనసభ్యులు లలిత్ కుమార్ గారికి, శ్రీభరత్ గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇచ్చి వారిని ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.